నారా లోకేష్ రెడ్ బుక్లో రాసుకున్నటువంటి పేర్లలో కాపు సామాజిక వర్గం ఏమైనా ఉందా అన్న అనుమానాన్ని కాపు సామాజిక వర్గం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో కొట్టేసినటువంటి కేసులను, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విత్డ్రా చేసుకున్నటువంటి కేసులను తిరిగి విచారణ జరపాలంటూ కూటమి ప్రభుత్వం కోరడం వెనుక కాపు సామాజిక వర్గం పైన కుట్ర ఏమైనా ఉందా? నారా లోకేష్ రెడ్ బుక్లో కాపు సామాజిక వర్గం పేరు ఉందా అన్న అనుమానాన్ని ఆ సామాజిక వర్గం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదహారులో తునిలో కాపు గర్జన సభ నిర్వహించారు ముద్రగడ పద్మనాభం నేతృత్వంలో. ఆ సందర్భంగా ఆ సభ ఉద్రిక్తంగా మారింది. ఆ తర్వాత ఆ రైలును అక్కడ దహనం చేయడం జరిగింది కొంతమంది. అయితే అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రైలు దహన ఘటనను ప్రతిపక్షాలకు పూసేందుకు ప్రయత్నం చేసింది. కానీ రెండు వేల పదహారులో ఘటన జరిగితే రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయినప్పటికీ కూడా ఆ కేసులో ఎవరి పాత్ర ఉంది అన్నది పూర్తిగా తేల్చలేకపోయారు. ఆ తర్వాత కాపు సామాజిక వర్గం నేతలు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు, కోర్టుల చుట్టూ తిరిగారు. అయితే కాపు సామాజిక వర్గం ప్రతినిధులు తమపై ఉన్నటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలని ఆ సమయంలో డిమాండ్ చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు సామాజిక వర్గం నేతలపై ఉన్నటువంటి కేసులు ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు అరవై తొమ్మిది కేసుల్లో యాభై ఒక్క కేసులు విత్డ్రా చేసుకున్నారు. అయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నమోదు చేసినటువంటి కేసుల్లో మాత్రం విచారణ జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆ కేసులను కూడా రైల్వే కోర్టు కొట్టివేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ విత్డ్రా చేసుకున్నటువంటి కేసులు, ఆ తర్వాత రైల్వే కోర్టు డిస్మిస్ చేసినటువంటి కేసులు, నిర్దోషులుగా తేల్చినటువంటి కేసును ఇప్పుడు కూటమి ప్రభుత్వం తిరగదోడాలని ప్రయత్నం చేస్తోంది. కాపు సామాజిక వర్గం నేతలను జైలుకు పంపించాలని ప్రయత్నం చేస్తోంది. కాపు సామాజిక వర్గం పైన ఎందుకు ఇంత కక్ష అన్న ప్రశ్నను కాపు సామాజిక వర్గం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైపు సంధిస్తోంది. ఈ విషయం పవన్ కళ్యాణ్ కు తెలీదా? కాపు సామాజిక వర్గ ఓట్లతో గెలిచినటువంటి Pawan Kalyan, hundred percent strike రేట్తో గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన కారణమైనటువంటి కాపు సామాజిక వర్గ నేతలను మళ్లీ జైలుకు పంపించాలనే కూటమి ప్రభుత్వ కుట్ర పవన్ కళ్యాణ్కు తెలియదా అన్నది రాజకీయ వర్గాల ప్రశ్న. పవన్ కళ్యాణ్కు తెలియకుండా కాపు సామాజిక వర్గం నేతలను జైలుకు పంపించాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ మాత్రమే చేస్తోందా? ఒకవేళ తెలిసినా కూడా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారా? దీని వెనుక పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటి? తెలుగుదేశం పార్టీ వ్యూహం ఏంటి? ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేసి జైలుకు పంపిస్తున్నటువంటి నేపథ్యం, వేధిస్తున్నటువంటి నేపథ్యం. ఇదే క్రమంలో కాపు సామాజిక వర్గం నేతలను కూడా అదేవిధంగా అరెస్టు చేయించి వేధించాలని ఆలోచిస్తోందా అన్న ప్రశ్న కూడా కలుగుతోంది. ఆ thuni రైలు దహన కేసులో ఉన్నటువంటి చాలామంది ప్రజాప్రతినిధుల్లో కొంతమంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేరారన్న వార్త కూడా వినిపిస్తోంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా అరెస్టు చేస్తారా, లేదంటే వైసీపీలో ఉన్న నాయకులను అరెస్టు చేస్తారా, లేదా జనసేనలో ఉన్నటువంటి నేతలను అరెస్ట్ చేస్తారా? ఆ రోజు జరిగినటువంటి సభలో మొత్తం అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పాల్గొన్నారు. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఇలా అన్ని పార్టీల నేతలు ఆ రోజు పాల్గొన్నారు. వారందరినీ అరెస్ట్ చేస్తారా, లేదంటే వైఎస్ఆర్సీపీ నేతలను మాత్రమే టార్గెట్ చేస్తారా? ఇలా రకరకాల ప్రశ్నలు ప్రభుత్వం వైపు సంధిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఉద్దేశం ఏంటన్నది మాత్రం ఇక్కడ అర్థం కాలేదు. కాపుల పైన కక్ష కట్టారా, లేదంటే వైఎస్ఆర్సీపీ నేతలను టార్గెట్ చేసేందుకు ఈ కేసును ఉపయోగించుకుంటున్నారా? వైఎస్ఆర్సీపీ నేతలను మాత్రమే టార్గెట్ చేయాలనుకుంటే ఈ కేసులో తెలుగుదేశం పార్టీ నేతలు, జనసేన పార్టీ నేతలు, లేదంటే మిగిలిన పార్టీల నేతలు కూడా ఇరుక్కునే ప్రమాదం ఉందా? ఇలా రకరకాల విశ్లేషణ జరుగుతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వ ఉద్దేశం మాత్రం అర్థం కాలేదు. కాపు సామాజిక వర్గం ద్వారానే గద్దెనెక్కినటువంటి పవన్ కళ్యాణ్, కాపు సామాజిక వర్గ ప్రతినిధిగా చెప్పుకునే పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గ నేతలపై పెడుతున్నటువంటి కేసులకు సంబంధించి స్పందించకుండా ఉన్నారంటే దీని వెనుక వ్యూహం ఏంటి, అర్థం ఏంటి అన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ.